ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరెస్టు, టెన్షన్లో పార్టీ నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీని ఈడీ అధికారులు అయితే శుక్రవారం అరెస్ట్ చేసిన సంగతి విషయం తెలిసింది. ఇదే అంశంపై సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో గతంలో సీఎం రేవంత్ రెడ్డి పోలీసులు బెడ్రూమ్ లోకి వచ్చి మరీ అరెస్ట్ చేసిన పాత వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా అవుతుంది. ఈ వీడియోలో తలుపులు బద్దలు కొట్టి ఎందుకు వచ్చారని రేవంత్ రెడ్డి పోలీసులపై ఫైర్ అయ్యారు. వెంటనే బయటికి వెళ్లాలని కోరారు. తామేమైనా టెర్రరిస్టమా, ఆడవాళ్ళున్న రూమ్ లోకి ఎలా ఎలా వస్తారు అంటూ మండిపడ్డారు. ఇక కొంతమంది నెటిజన్లు కవిత అరెస్ట్ పై కర్మ రివర్స్ అంటూ అయిందంటూ కామెంట్లు పెడుతున్నారు. గతంలో ఉన్న వీడియో ఇప్పుడున్న వీడియోకు పోల్చుకుంటూ కర్మ మళ్ళీ రివర్స్ కొట్టిందంటూ పలువురు నెటిజన్లు అయితే అంటున్నారు.